SP ASR and OSD ASR for this fantastic success. Last గతం మనము 1.5-2 years నుంచి చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు, కమ్యూనిటీ పోలీసింగ్, ఆపరేషన్స్, ఇవన్నీ ఒక క్యూములేటివ్ ఎఫెక్ట్గా ఈరోజు మన ముందు 6 ఇంపార్టెంట్ మావోయిస్ట్ కాడర్లు సరెండర్ అవుతున్నారు.
భయ్యా, అటు తిరుగు, అటు తిరిగి చెప్పు. మధ్యలో మధ్యలో నుంచి వెళ్ళక, వెనక నుంచి వెళ్ళు, వెనక నుంచి వెళ్ళు.
దీంట్లో ఈ ఆరుగురులో ఒక డివిజనల్ డీసీఎం స్థాయి మావోయిస్ట్, అదేవిధంగా ముగ్గురు ఏసీఎంలు అండ్ అనదర్ పార్టీ మెంబర్ కూడా సరెండర్ అవడం జరుగుతుంది ఈరోజు. I will give you brief. ఈరోజు మన ముందు Kurram Mithilesh alias Raju, divisional committee member, తను 37 years age, Konta block, Sukma జిల్లాకి చెందినవాడు. As early as last 18 years నుంచి చాలా సక్రమంగా పార్టీలో పనిచేస్తున్నాడు, మావోయిస్ట్ పార్టీలో. All 6 of them belong to South Bastar Divisional Committee and part of the larger DKSZC Dandakaranya state కమిటీలో భాగంగా వీరందరూ పనిచేస్తున్నారు. First Kurram Mithilesh alias Raju, almost 18 years, already చెప్పాను, 18 years నుంచి he belongs to Chintaguppa police station limits in Sukma district of Chhattisgarh. తన మీద కూడా, ఈవిడ మీద కూడా 4 లక్షల రివార్డ్ ఉంది. మోర్ దెన్ 25 కేసెస్లో వీడు పాల్గొన్నాడు. యాక్టివ్గా ఈ కొంట ఏరియా కమిటీ కానీ ఈ దండకారణ్య ఓవరాల్ సెటప్లో is one of the most important persons. Especially కేసుల విధంగా చూస్తే, యుఎస్ విధంగా చూస్తే, he has taken part in many exchange of fires against the police. Fourth person is Vanjam Rame. He is the area committee member, ACM. He belongs to Konta block in Sukma and Ganganapalli village కి చెందినవాడు. తను కూడా ఆల్రెడీ 15 years నుంచి he has been part of the Maoist area committee. And ముఖ్యంగా వంజం రామే గురించి చెప్పాలంటే యూత్ నా మావోయిస్ట్ పార్టీకి రిక్రూట్ చేయని దాంట్లో he has played a very very active role. So వీడి సరెండర్తో మనకి చాలా వరకు recruit. All 6 of them belong to South Bastar Divisional Committee and part of the larger DKSZC Dandakaranya state కమిటీలో భాగంగా వీరందరూ పనిచేస్తున్నారు. First Kurram Mithilesh alias Raju, almost 18 years, already చెప్పాను, 18 years నుంచి పార్టీలో ఎన్నో ఎన్కౌంటర్లో భాగంగా he has taken part in many violent exchange of fires. 2006లో care ఇంకా ఎక్కువ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. I know మీరు అందరూ ఇప్పుడు అడుగుతారు నెక్స్ట్ క్వశ్చన్, ఎలక్షన్ మనకి తయారీ ఎలా ఉందని. చాలా సక్రమంగా, చాలా మంచిగా ఒక రూపురేఖలతో ముందుకు వెళ్తున్నాము. Already last 1 month, 1.5 month నుంచి ఆపరేషన్స్ కంటిన్యూస్గా జరుగుతున్నాయి. మన పరిధిలో ఎస్పెషలీ ఏఎస్ఆర్ జిల్లా, ఆంధ్ర బార్డర్స్లో ఛత్తీస్గఢ్, ఒరిస్సా అండ్ తెలంగాణ వీరు ముగ్గురితో కలిసి మనము చాలా మంచి సమన్వయంతో జాయింట్ ఆపరేషన్స్ కానీ, ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్స్ కానీ లయాజన్తో ముందుకు వెళ్తున్నాము. We are very confident and hopeful the elections also will be peaceful. But అది చెప్తూ ఇంకా చాలా ముంజాగ్రత్త క్రమాలు తీసుకోని అవసరం ఉంది, చాలా ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఇంకా మనము అలర్ట్గా ఉండడం అవసరం ఉంది. సో ఎస్పీ గారు ప్రతిరోజు రివ్యూ చేస్తున్నారు స్టేషన్లో ఆల్ the ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, ASPs, DSPs, operational heads, OSDs, SPs have done fantastic work over the last 10 years and ensure they do not create any havoc in our area.
Is it in our limits?
It could be anywhere. When they're underground, they could be anywhere. Yeah.
Sir, అంటే నిన్న మొన్న ఇద్దరు మావోయిస్టులు ప్లస్ నలుగురు మిలీషియా అటువైపు భద్రాచలం వైపు లొంగిపోయారు. వాళ్ళు కూడా ఛత్తీస్గఢ్ క్యాడర్ చెందిన వాళ్ళే. ఇప్పుడు కూడా వీళ్ళు కూడా ఛత్తీస్గఢ్ క్యాడర్ చెందిన, అంటే మన ఏఓబికి సంబంధించిన క్యాడర్ మాని వాళ్ళు ఛత్తీస్గఢ్ వైపు వాళ్ళు ఇటువైపు వస్తున్నారా, లేకపోతే ఏంటి జనరల్?